ప్రచారంలో భాగంగా 20వ వార్డులో ఎరుకుల సంఘం దగ్గర అంతా కూడా ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వసింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా 13 దాకా వార్డులన్నీ కూడా ఇక్కడ పూర్తి డోర్ టు డోర్ క్యాన్వసింగ్ కూడా చేశాం. ఎక్కడికి పోయినా కానీ స్పందన, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తుందా, ఎప్పుడెప్పుడు అనుభవం ఉన్న నాయకుడిని మనం ఎన్నుకుందామా, గతంలో 10 సంవత్సరాల ముందు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో అదే అభివృద్ధిని మళ్లీ కొనసాగింపు ఉండాలంటే మళ్లీ ఆ యొక్క కుటుంబానికి ఓటేయాలా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఆహ్వానించడం మేము చూస్తూ ఉన్నాం డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ లో. మరి వాళ్ళు పడుతున్నటువంటి 10 సంవత్సరాల కష్టాలు వాళ్ళకి జరగకుండా, మౌలిక వసతులు సైతం ఏవి కూడా అందకుండా, ఇది పేరుకే మున్సిపాలిటీగా ఉంది. మున్సిపాలిటీ కూడా ఆ రోజు రామనాయుడు గారు చేసిందే, దాని తర్వాత దానికి తగ్గ డెవలప్మెంట్ లేదే అని చెప్పి 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ లో ఒక మార్పును తీసుకుని వచ్చి రాష్ట్రంలో ఎలాగూ చంద్రబాబు నాయుడు వస్తున్నాడని సర్వేలన్నీ చెప్తున్నాయి. ఇక్కడ అనుభవం ఉన్న నాయకుడు రామనారాయణ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఎన్నికైతే మంచి అభివృద్ధితో ఇద్దరి కలయికతో, చంద్రబాబు నాయుడు, ఆనం రామనారాయణ రెడ్డి గారు వీళ్ళిద్దరి కలయికతో ఒక మంచి విజన్ లో మన యొక్క మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది అన్న ఒక భావన ఈరోజు ప్రతి కుటుంబ సభ్యుల్లో, ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్న ప్రజానికంలో అందరిలో కూడా స్పష్టంగా అవపడుతుంది అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి అదే విధంగా ప్రజానికం అంతా కూడా నిధులు రాష్ట్ర గవర్నమెంట్ నుంచే కాక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అవసరం అవుతాయి మనకి డెవలప్మెంట్ అని చెప్పి ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఇప్పుడు దాకా అధికారంలో లేకపోతేనే, రాజకీయాల మీద ఏమాత్రం ఆలోచన లేకపోతేనే ఆయన ఏ పేదవాళ్ళు, ఏ అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళి తన గుమ్మం దొక్కి అడిగినా గాని, కష్టాలున్నాయని గాని, అభివృద్ధి చేయాలని గాని, దాహార్తి తీర్చే కార్యక్రమాలన్నా గాని తన వంతు సహాయం చేస్తూ వచ్చాడు ఈ 10 సంవత్సరాల నుంచి. కానీ ఇప్పుడు డైరెక్ట్ గా ఆయన పాలిటిక్స్ లోకే వచ్చి, రాజకీయాల్లోకి వచ్చి ఓటు అడుగుతున్నాడు అంటే, అది కూడా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఓటు అడుగుతున్నాడు అంటే ప్రజానీకం అందరూ కూడా వన్ సైడ్ గా ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఒక ఓటు వేసేదానికి డిసైడ్ అయిపోయినారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే మనకి సెంట్రల్ ఫండ్స్ కూడా అవసరం. ఆ ఫండ్స్ స్టేట్ ఫండ్స్, ప్రభాకర్ రెడ్డి గారి సొంత ట్రస్టులో చేసేటటువంటి అభివృద్ధి, ఇవన్నీ కానీ కలిసాయంటే ఆత్మకూరు మున్సిపాలిటీ అనేది రాబోయేటటువంటి రోజుల్లో ఏ గ్రేడ్ A1 మున్సిపాలిటీగా డెవలప్ అవుతుంది అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి రామనాయుడు గారి నాయకత్వం.
పెద్ద ఆయన వాళ్ళ అబ్బాయి వచ్చాడు. పెద్ద ఆయన వాళ్ళ అబ్బాయి సైకిల్ గుర్తు వేద్దాం సార్.
వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు సార్.
తిరిగి తిరిగి మాకు బండ్లు పెట్టేవాళ్ళు లేక సార్.
నమస్కారం.
ఆయనే ఎందుకు? మన జీవితాలు బాగుపడేందుకు. ఆనమే ఎందుకు? ఆత్మకూరులో అభివృద్ధి జరిగేందుకు. సైకిలే ఎందుకు? రాష్ట్రం అగ్రగామిగా మారేందుకు. ఆనం గెలవాలి, ప్రతి ఇంట ఆనందం నిలవాలి. ఆత్మకూరు అసెంబ్లీకి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, nellore పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పంపిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే 13 సోమవారం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం.